రేపు ఎలక్షన్ మే 13న మరి జరగబోతుందన్న ఉత్కంఠ అయితే మరి ప్రజల్లోకి చాలా వరకు వెళ్ళిపోయిందని చెప్పాలి. గతంలో మరి ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి నవరత్నాలు మరి ప్రజలకిచ్చి ప్రజలకి ద్వారా ఎంతవరకు లబ్ధి పొందారు, ప్రజలు ఎంతవరకు లబ్ధి పొందారు, దాని ద్వారా ఆయన ఎంత క్రెడిట్ పొందారు అనే విషయం మీద మరి ఈరోజు మళ్ళీ రేపు 2024 మరి మే 13న ఎలక్షన్కి వెళ్ళబోతున్న నాయకులు ఎవరైతే ఉన్నారో ఈస్ట్ కానీ వెస్ట్ కానీ సౌత్ కానీ నార్త్ కానీ మరి ప్రతి ఏరియాలో కూడా మరి వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి 7 నియోజకవర్గాల్లో మరి బలమైన నాయకులు పెట్టడం జరిగింది. మరి బలమైన నాయకుల్లో ఈరోజు యాట్రిక్ ఎప్పటి నుంచి కొడుతున్న మరి వెలగపూడి నియోజకవర్గంలో మరి ఆయన్ని దింపి మరి అధికారం చేజిక్కించుకోవాలన్న ప్రయత్నంలో మరి ఎంవి సత్యనారాయణ గారు ఎప్పటి నుంచో మరి ఆయన ప్రయత్నాల్లో మరి జగన్ గారి ఆశయాల మేరకు ఈరోజు ఈస్ట్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి నిలబడడం జరిగింది. మరి ఈ కోణంలో మనతో పాటు మరి గోవింద్ గారు ఎవరైతే ఉన్నారో మరి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. గోవింద్ గారు చెప్పండి, మరి ఇప్పటి వరకు ఈస్ట్ లో మరి ప్రజల దగ్గరికి వెళ్తున్నారు, ప్రజల దగ్గర నుంచి ఆదరణ ఎంవీవీ గారికి ఎలాగొస్తుంది? మీరు కూడా స్వయంగా వెళ్ళి అంటే గడప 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 కూడా వెళ్ళి మీరు చూస్తున్నారు, అంటే ప్రజల యొక్క ఆదరణ ఎలా వస్తుందంటారు?
బ్రహ్మాండంగా వస్తుంది ప్రజలతో ఆదరణ. రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు దాని సుదీర్ఘ పాదయాత్రలో 3640 కిలోమీటర్లు నడిచి ప్రతి కష్టాన్ని చూసి ఆ కష్టానికి ఒక పేరు పెట్టి అమ్మఒడని, చెయ్యూతని, ఆసరాని, అలాగే అనేక సంక్షేమాలకి పేరు పెట్టి మేనిఫెస్టోలోని అతి తక్కువగా నవరత్నాలని పేరు రూపకల్పన చేసి మేనిఫెస్టో ఒక భగవద్గీతగా, ఖురాన్గా, బైబిల్గా భావించి రాష్ట్రంలో ఈ భారతదేశం మొత్తం మీద మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం 100కి 100 పాలు అమలు చేసిన నాయకుడు ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. తద్వారా ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడమే కాకుండా ఎటువంటి లంచం లేకుండా డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో బటన్ నొక్కి వేయడం DBT ద్వారా ప్రజలందరూ హర్షం వ్యక్తం చేసి డోర్ టు డోర్ వెళ్తే మమ్మల్ని చూసి ఆదరించి బ్రహ్మాండంగా మాకు స్వాగతం పలకడమే కాకుండా ప్రజలు తిరిగి మేము ఓటు అడిగే హక్కు మాకు భారతదేశం మొత్తం మీద 29 రాష్ట్రాల్లో ప్రజలకి ఓటు అడిగే హక్కు ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మేము అడగక ముందే బాబు మేము వేస్తాం, తిన్ని రుణం తీర్చుకుంటాం, తిన్నది మర్చిపోమని చెప్పి ప్రజలు తండోల పండగ బ్రహ్మరథం కలుపుతున్నారు, ఆర్తలు ఇస్తున్నారు. ఏ నాయకుడు వెళ్ళినా ఏ చిన్న కార్యకర్త అయినా వైఎస్ఆర్ పార్టీ అభిమానిస్తున్నారు, ఆదరిస్తుంటే దానికి కారణం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
రైట్ అండి గోవింద్ గారు, అంటే గతంలో ఉన్న అంటే తీరు కంటే ఇప్పుడు తీరు మారిందంటారా ఏమైనా అంటే ప్రజల యొక్క పద్ధతులు?
ఖచ్చితంగా మారిందండి. గతంలో పరిపాలన అంటే ఎలక్షన్ 2 నెలల ముందు రావడం, 600 హామీలు చెప్పడం, అధికారం వచ్చిన తర్వాత హామీలు తొక్కలో తొక్కి ప్రజలని మోసం చేసి గతంలో భారతదేశ చరిత్రలో ఎక్కడా కూడా లంచం లేకుండా రుణం వచ్చిన దాఖలు ఉన్నాయా?
ఒక్క ఎటువంటి లంచం, ఎటువంటి రికమెండేషను, ఎటువంటి ఇంటి మీద జెండా కట్టుకోకుండా పార్టీలు కులాలు అతీతంగా పథకాలు ఇస్తున్న పార్టీ ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
రైట్ అండి. అంటే పవన్ కళ్యాణ్ గారు అయితే మొన్న చిత్తూరులో మాట్లాడుతూ అంటే నన్ను ఓడించడానికి ప్రత్యేకంగా మిథున్ రెడ్డి గారి నుంచి తీసుకొని వచ్చారని అంటారు. అంటే మన పిఠాపురంలో మాట్లాడుతూ దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఓడించడానికి మిథున్ రెడ్డి గారు సార్ గారు మీరు ఒక్కటి ఏమీ లేదు, జగన్మోహన్ రెడ్డి వ్యక్తి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారంటున్నారు. అదే అప్పుల పాలని మరింతగా సంక్షేమ పథకాలు మరింత రెట్లుగా ఇస్తారని మీరు చెప్తున్నారు. శ్రీలంక అయిపోయిందని చెప్పారు. మరి దాని మేనిఫెస్టో ఇచ్చిన ప్రకారం మీకు మాకు చెప్పిన దానికి కొన్ని వేల కోట్ల తేడా ఉంది. అప్పుడు అయిపోదా శ్రీలంక మీరు ఇచ్చేస్తే? జన్మభూమి కమిటీ పెట్టే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? అలాగని వాలంటరీ వ్యవస్థను తీసేచ్చారని చెప్పే దమ్ము చంద్రబాబు నాయుడుకు ఉందా? పవన్ కళ్యాణ్ గారు మరి ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, దయచేసి మీరు సినిమాలు తీసుకుంటే బాగుంటుంది. మీరు సినిమాలు అభిమానులు చూస్తారు తప్ప ప్రజలు మిమ్మల్ని ఆదరించరు. మీరు ఎక్కడ పోటీ చేసినా మీకు ఓటమి తప్పదు. దయచేసి మీరు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళని అన్యాయం చేసి మోసం చేయకండి. మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళ కోసం మీకు ఒక ఎజెండా పట్టుకొని జనంలో సింగల్గా రండి, మీకు గౌరవం ఉంటుంది తప్ప ఇలాంటి మోసమైన క్యాండిడేట్లు నా నందమూరి తారక రామారావు కన్నా మీరు గొప్ప వాళ్ళు కాదు. అటువంటి వ్యక్తుల్నే వెన్నుపోటు పొడిచి సమాధి కట్టిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఆయనతో పోల్చుకుంటే మీరు చాలా చిన్నవాళ్ళు. దయచేసి నేను మీకు సలహా ఇస్తున్నాను, మీకు ఏమాత్రం అభిమానుల మీద మేము నమ్మకం ఉంటే వాళ్ళకి న్యాయం చేయండి, వాళ్ళకి న్యాయం చేసి చర్యలు తీసుకోండి. ఇటువంటి దొంగలతో మాట ఎటువంటి మద్దతు కలుపుకోకుండా చూసి మిమ్మల్ని నమ్ముకున్న న్యాయం చేయమని చెప్పి నేను ఈ సభగా మీకు తెలియజేస్తున్నాను.
రైట్ అండి. ఇప్పుడు మీ నాయకుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఒకటి అంటున్నారు, అంటే 175కి 175 గ్యారంటీ అని అంటున్నారు. అంటే అది ఎలా చెప్పగలుగుతారు?
ఒక్క ఛాన్స్ అనుకొని ముందుకు వచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన చెప్పిన మాటలు మేనిఫెస్టోలో విని ఓటేస్తే 151 150 వచ్చాయి. అటువంటి చెప్పిన మాటలు 100% పూర్తి చేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి యొక్క నమ్మకాన్ని, విశ్వాసాన్ని సిద్ధం సభల ద్వారా ఎటువంటి ప్రలోభాలకు గురి చేయకుండా స్వచ్ఛందంగా వస్తున్న ప్రజలు చూసి మాకైతే మా నాయకుడు చెప్పిన మాట 10 నెలల క్రితం చెప్పాడు. అంత విజన్ విన్న వ్యక్తి, సంవత్సరం ముందు why not 75 why not 75 చెప్పిన వ్యక్తి ఈ రోజు మా కళ్ళు కట్టుగా క్లియర్గా కనిపిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను.
రైట్ అండి. అంటే ఇచ్చిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్తున్న జగన్ అని ఒక పాట హల్చల్ చేస్తుంది. అసలు దానికి కారణాలు ఏమంటారు?
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పి దమ్మున్న నాయకుడు, నీ ఇంటిలో మంచి జరిగితేనే ఓటు వేయమంటున్నాడు. భారతదేశ చరిత్రలో ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇలా చెప్పే దమ్మున్న నాయకుడు ఎవడు లేరు, ఒక జగన్మోహన్ రెడ్డి.
రైట్. మరి మనతో పాటు మరికొంతమంది అంటే ఎవరైతే వైసీపీ నాయకులు ఉన్నారో వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడున్న పరిస్థితులు బట్టి మరి ఈస్ట్లో పక్క వెలగపూడి మరి ఆయన కూడా ప్రచారాన్ని జోరు అందిస్తున్నారు. మరి ఈ ఊపులో ఆల్రెడీ ఆయన 2-3 సార్లు గెలిచే తీరారు కదా, మరి రేపు ఈ ఎంవీవీ గారికి మీరు ఎలాగ అంటే ఆయన పట్టం ఎలా కట్టబోతున్నారు ఎమ్మెల్యేగా?
నా పేరు అప్పలనాయుడు అండి, 22వ వార్డు సీనియర్ నాయకుడిని. వెలగపూడి గెలవాలంటే గెలవాలంటే వెలగపూడి గెలవడానికి అవకాశం ఎలా ఉందంటే 15 సంవత్సరాలు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఏ ప్రజలకైనా ఎవరికైనా ఒక్క వర్క్ కానీ ఏ పనైనా చేశాడా? ఓన్లీ ఒక వాళ్ళకి సంబంధించినటువంటి మనుషులు తప్ప వేరే మనిషికి ఎవరికైనా చేశాడా? ఇంకో విషయం, అది కూడా నేను ఒక కాపు నాయకుడిగా ఒక మాట చెప్తానండి. ఒక తూర్పు కాపుగా, ఉత్తరాంధ్ర కాపు నాయకుడు నేను, ఒక రకంగా తూర్పు కాపు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది వాడుకొని ఉన్నాడు తప్ప ఎవ్వరికి ఏది చేయలేదు. ఇంకో విషయం కూడా చెప్తానండి, ఆయన చుట్టూ తిరిగిన వాళ్ళకే తప్ప రెండో ఒక మనిషికి ఏమీ చేయలేదు. ఇంకొకటి కూడా ఏంటంటే, జన్మభూమి కార్యక్రమంలో ఒక ముసలమ్మ అక్కడ పడిపోతే ఆ ముసలమ్మ కూడా వాళ్ళు చూడొద్దంటే చూడలేని పరిస్థితి అండి. ఒక వెలగపూడి రామకృష్ణ బాబు అదే వంగవీటి రంగాన్ని చంపిన రోజు మేము జైలుకి వెళ్ళాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, మమ్మల్ని కొట్టారు, మేము చాలా బాధలు పడ్డాం, మమ్మల్ని చాలా కొట్టారు. ఆ రోజు ఒక కత్తి పట్టుకొని నరికాడు ఆయన. అక్కడి నుండి ఇక్కడికి పరిగెట్టి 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 వచ్చాడండి. ఆ రోజు ఇక్కడికి వచ్చి ఇక్కడ 3 సార్లు వేదవసిని, కాపుల్ని మొత్తం టోటల్గా ఇక్కడ అందరు క్యాస్ట్లను అందరినీ కొట్టి 3 సార్లు గెలిచాడండి. మా 3 సార్లు మాకు బుద్ధి లేక ఆడికి ఓట్లేసామండి నిజంగా చెప్పాలంటే. అలాంటి వ్యక్తిని ఈసారి చిత్తు చిత్తు చిత్తుగా వాడిద్దామని చెప్పి ఛాలెంజ్ చేస్తానంటే నా పేరు నాయుడు, that is Appalanaidu.
Right, Appalanaidu గారు, మీరు అనేది నిజమైతే మరి 3 సార్లు అసలు ఈ ప్రజలు ఈస్ట్ గోదావరి అంటే ఈస్ట్ ప్రజలు ఎలా పట్టం కట్టారు?
ఎలా పట్టం కట్టారంటే, అయ్యా ఆయన భుజం మీద చేసేవాడు, టీ ఇచ్చేవాడు, ఇలా మీసం మీద చేసేవాడు. మేమంతా ఎర్రోళ్ళు అండి. నిజంగా చెప్పాలంటే మేము ఎర్రోళ్ళు నిజంగా. ఆడి 3 సార్లు కట్టం ఆ ఎదవకే చెప్పాలంటే ఓపెన్గా మాట్లాడతాను నేను. 3 సార్లు పట్టం కట్టడానికి కారణం కూడా మేము ఎదవను. ఎంతమంది క్యాస్టులు ఉండి ఒక్క క్యాస్ట్ వాడికి ఆడికి ఎంత ఉందండి ఇక్కడ? 5% లేదండి ఆడికి. 5% లేనివాడికి మేము ఎలాగండి పట్టం కట్టామాడికి? మేము ఎదవనా కాదండి. అలాంటి ఎదవకి మేము కట్టాం కాబట్టి ఈసారి ఆడికి ఎందుకు ఇవ్వాలి? మేము ఇవ్వాల్సిన పని ఏంటి చెప్పండి? వాడు ఏం చేశాడు చెప్పండి? ఏం పని చేశాడని చెప్పానండి. నేను పలానా పని చేశానని చెప్పానండి. మేము వాడికి ఇచ్చేస్తాము. మాకేమన్నా 22వ వార్డులో కానీ తూర్పు నియోజకవర్గంలో కానీ ఏమైనా చేశాడా చెప్పండి.
రైట్, ఆ రోజు 68 సీట్లు ఇచ్చిన అంటే ఆ రోజు మీకు ఇచ్చారు 68 సీట్లు. అదే వ్యక్తులు 27, 23 సీట్లు అదే వ్యక్తులకు మీరు ఇచ్చారు.
అవునండి
మరి రేపు మరి ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, మరి దానికి ఏం చెప్తారు?
<laughs> సార్?
ఒక నిమిషం సార్, ఒక నిమిషం అండి. 3 కాదు కదా 10 మంది వచ్చినా సరే ఒకే ఒక మాట చెప్తాను సార్. 3 3 3 9 తప్ప వాళ్ళకి 23 కూడా ఉండవండి ఈసారి. ఎందుకంటే ఈ రోజే అది ప్రకటించారండి కేంద్రం నుంచి, మేము రావట్లేదు, మీరు చూసుకోండి అని. ఎందుకంటే అబద్ధాల హామీలతో వాడు గడిచిపోతుండ. అబద్ధాల హామీలే చంద్రబాబు నాయుడు చేసినవన్నీ అబద్ధాల హామీలే. ఏం చేసాడంటే ఇప్పుడు కూడా అబద్ధాల హామీలే, మళ్ళీ నువ్వు చేసేది ఏం లేదండి. అదే సార్.
మరి రేపు ఎంవివి గారి యొక్క గెలుపు ఎలా ఉండబోతుంది ఈస్ట్ గోదావరి?
అయ్యా నిజంగా చెప్తాను సార్, ఇది మామూలు తిరిగి కాదండి, బంపర్ లో ఉంటది. మామూలు బంపర్ కాదు, సూపర్ సూపర్ గా ఉంటదండి. మామూలు కదా.
అయితే మీరు ప్రజలకి నెగ్గుకొచ్చారు. పాదయాత్రలో మీ యొక్క నాయకుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన వాగ్దానాలన్నీ మరి నవరత్నాలన్నీ చేసుకొని వచ్చారు. మరి ఆ మేనిఫెస్టోకి ఇప్పుడు కొత్తగా మేనిఫెస్టో 2 రోజుల కింద రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోకి ఈ మేనిఫెస్టో తేడా ఏంటి? ఈ మేనిఫెస్టోని చూసి ప్రజలు మిమ్మల్ని ఆకర్షిస్తారంటారా?
కంపల్సరిగా ఆకర్షిస్తారు సార్. ఎందుకంటే ఆయన 600 హామీలు ఇచ్చారు, 666 హామీలు ఇచ్చారు. 666 హామీలోనూ ఒక హామీ చేయలేదు. మేము 100 ఇచ్చామనుకోండి, 100లోనూ ఒకటే చేయలేదు అనుకోండి. కానీ ఇప్పుడు అదే సేము అమ్మఒడే కానీ కార్యక్రమాలు ఇప్పుడు ఇచ్చే మేనిఫెస్టోలు అన్నిటిలోనే 2000 రూపాయలు ప్రతి దానికి 2000 రూపాయలు పెంచాము. ఎందుకు పెంచామండి? మళ్ళీ మనం ప్రజలకి మేలు చేయాలి, ప్రజలందరూ బాగుండాలి, పిల్లలందరూ బాగుండాలి, దేశం బాగుండాలి. మనం బాగుంటే దేశం బాగుంటుంది, పిల్లలు బాగుంటారు అని ఒక ఉద్దేశం మనం చేసాము. వాళ్ళు చెయ్యలేదు, ఎప్పుడు కూడా చెయ్యలేరు కూడా. వాళ్ళు ఇచ్చిన హామీ ఒకటి కూడా చేయలేరు. నా ఉద్దేశం మీద అయితే చేయలేరు.
అంటే ఇప్పటి వరకు జగన్ గారి పథకాలే మిమ్మల్ని అంటే ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్తున్నాయి అంటారా?
కంపల్సరిగా అది చేయబట్టే కదా ఎంతవరకు వచ్చాం. లేకపోతే 23 సీట్లకి వాడు ఎందుకుంటాడు అక్కడ? 23 సీట్లకి ఇప్పుడు 23 సీట్లు కూడా రావు కదా. అదే నేను అంటాను, ఇదే పథకము ప్రతి ఇంటిలో మంచి జరిగింది కాబట్టి ఈ రోజు ప్రతి వాడు కూడా జగన్ గారు జగన్ గారు జగన్ గారు పరిగెడతారు. అందుకేనా, దానికోసమే కదా.
ఈ నాయుడు గారు అంటే ప్రతిపక్షం ఉండకుండా చేయడానికి ఏమైనా మీ మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నట్టు కనబడుతుంది. అంటే 175 175 అంత గట్సున్న నాయకుల్లా చెప్తున్నారు కదా, దానికి కారణాలు ఏంటి?
దానికి కారణం ఉంది సార్. ఎందుకంటే ప్రజల వద్ద పాలన కాబట్టి, ప్రజలు నిర్ణయిస్తారు కాబట్టి దానిని మాకు అంత ధైర్యం ఉంది సార్. దాంట్లో 175 175 ప్రతిపక్షం అనేది మేము పెద్దగా పట్టించుకోవట్లేదు సార్. ఎందుకంటే వాళ్ళు చేసేది ఏమి లేదు కాబట్టి మేము చేస్తున్నాం కాబట్టి దానికి వాళ్ళు చేస్తే చేయమనండి, వాళ్ళ ధైర్యం ఉందేమో, మాకు ధైర్యం ఉంది కాబట్టి మేము చెప్తాను అనమాట. అది
రైట్ అండి. ఇప్పుడు ప్రత్యేకంగా అటు హిందూపురంలో కానీ ఇటు పిఠాపురం కానీ అటు మంగళగిరిలో ప్రత్యేకంగా మహిళలు పెట్టారు. అంటే పెద్ద పెద్ద తలకాయల మీద మహిళలు పెట్టారు. ఇది ఎలా చూడొచ్చు?
ఒకటి మాత్రం చెప్తాను సార్ నేను, ఎందుకంటే పిఠాపురంలో కంపల్సరీగా ఓడిపోతాడండి ఆయన. ఎందుకంటే ఒక్క మాట అంటూ ఒక మాట మీద ఉండడు. వాడు కాపాడు, నేను కాపాడినే, ఆ కాపు అని చెప్పకూడదు. కానీ ఒక మాట మీద ఉన్నోడే ఆయన్ని మగోడు అంటారు, ఒక మాట మీద లేనివాడిని మగోడు అంటారు. నేను ఓపెన్గా మాట్లాడతాను. అదే కాపాడైతే, అదే వాళ్ళ అన్నయ్య పార్టీ పెడితే వాళ్ళ అన్నయ్య పార్టీ ఎక్కడ పెట్టాడు? ఈ రేపు ఏ పార్టీలో పెడతాడు? రేపు నువ్వు తెలుగుదేశంలో పెడతావా, లేకపోతే నువ్వు తీసుకెళ్ళి బీజేపీలో పెడతావా? నువ్వు ధైర్యం ఉన్న మగోడు అయితే ఛాలెంజ్ చేసి చెప్పనండి అండి, ఎవరినైనా సరే నేను ఛాలెంజ్ చేస్తాను.
అంటే రేపు ఈ మహిళల మీద ఈ ముగ్గురు ఓడిపోబోతున్నారు
నేను కాపాడుగా గ్యారెంటీగా, అందులో తేడా లేదు. మొత్తం ముగ్గురు మహిళలు కూడా గెలుస్తారు, అందులో తేడా లేదు.
అదే నిజమైతే, అదే జరిగితే మరి వీళ్ళ పరిస్థితి ఏంటి?
మూట కట్టుకొని బంగాళాఖాతంలోకి పోవడమే. వీళ్ళు మనకి ఒక్క రూపాయి కూడా ఇక్కడ మన కట్టట్లేదు డబ్బులు. ఆంధ్రాలో ట్యాక్స్ కూడా కట్టట్లేదు. వీళ్ళు హైదరాబాద్ లో ఉన్న వాళ్ళు, వీళ్ళకి సంబంధం లేదు అసలు. వీళ్ళు ఇక్కడ ఉండాల్సిన పని లేదు, వీళ్ళు పోవాలి బయటికి, అంతవరకే.
ఫైనల్ గా వైసీపీ పార్టీకే ప్రజలు ఎందుకు ఓట్లేయాలి?
అయ్యా, వాళ్ళు చేసే మేలు మా భగవంతుడు నిజంగా చెప్పండి, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు చేసే మేలుని ఆయన పెట్టిన భిక్ష ఈయన దాన్ని 4 సార్లు తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ చేసి ఎంత చేశాడంటే ఈ రోజు ఆయనకి ఎంత అనుభవం ఎలాగొచ్చింది, దేనికి వచ్చింది సార్? ఆయన చేసే పని, ఆయన కష్టం, ఒక్కరోజు ఇంటి దగ్గర లేకుండా, భార్య బిడ్డలతో లేకుండా ఆయన కష్టపడే పని ప్రజల్లో, అయ్యా నువ్వున్నావు, తల్లి నువ్వున్నావు, ప్రతి ఇంటికి వెళ్ళి చేసే అదండి అదండి మగోడు.
మాట ఇచ్చాడు, పడవ చెప్పడు, మాట ఇచ్చి పడవ చెప్పడు.
ఇలాంటి వాళ్ళు కాదు. ఒక్కరోజు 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 నువ్వు షూటింగ్కి వెళ్ళి ఎక్కడికో వెళ్ళిపోయి ఎక్కడికి వచ్చి రావడం కాదు, నువ్వు ఎక్కడ ఉండి మాట్లాడవయ్యా, నీకేమైనా ధైర్యం ఉంటే, నువ్వు
ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పండి, ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పండి.
మగోడు అయితే ఇక్కడ చెయ్యవను, అది గొప్పతనం.
పప్పు పనికిరాడు.
ఈస్ట్లో ఉన్న ప్రజలైతే కార్యకర్తలు కానీ ఒకటే చెప్తున్నారు, ఏమంటే రేపు 2024లో 175కి 175 మాదే, అందులో డోకా లేదు. ఎందుకనంటే ఆయన పథకాలు ప్రజలకి మరి ఇంటింటికి వెళ్ళి కార్యక్రమాలు చేసే విధంగా ఉన్నాయి, ప్రజలు మెచ్చుకునే విధంగా ఉన్నాయి. కనుక రేపు ఎవరైనా సరే ఒకవేళ పోటీ చేయగలిగే సత్తా ఉన్నట్లయితే వారు బరిలోకి దిగితే తెలుస్తుంది అన్నట్టు వారు ఒకటే చెప్తున్నారు. ప్రజలే వారికి పట్టం కడతారు. 175కి 175 కారణం ఏంటంటే ప్రతిపక్షం అయితే ఉండదు, ప్రజల పక్షమే ఉంటుంది. రానున్న దినాల్లో మరి రేపు 2024లో మే 13 జరగబోయే ఎలక్షన్లో ప్రజలే తండోపు తండాలుగా వెళ్ళి ఓట్లు వేస్తారు. మరి రేపు రాబోతున్న ఈస్ట్లో ఏదైతే ఉందో వెలగపూడి గారికి కనీసం మరి దరిదాపులకు కూడా రాలేరు. ఎంవీవీ గారి యొక్క భారీ మెజార్టీతో గెలుపొందబోతున్నారని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ కుమారితో CTV news Vizag, Venugopal.